నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేను ఉండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. వీళ్ళకి పోయే కాలం కోరుకోకూడదు. దేవుడి ప్రసాదాన్ని రాజకీయాలకు వాడుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని, కలియుగ ప్రత్యక్ష దైవాన్ని కూడా రాజకీయాలకు వాడుకునే నీచ నికృష్ట దౌర్భాగ్య అక్షర వ్యభిచారానికి పాల్పడుతున్నటువంటి డ్రామాజీ కిరసనాయల కిష్టయ్య. ఎవడో ఓ నలుగురు ఐదుగురు వాళ్ళు కడుపు నిండా భోజనం చేశారో, కడుపు నిండా ప్రసాదం తిని వచ్చారో, కడుపు నిండా టిఫిన్లు చేసి వచ్చారో, అన్నం వండిన తర్వాత ఉడికిన తర్వాత కొంచెం ఆలస్యం అయితే వాతావరణం బాగలేదు కనుక మెతుకులు గట్టిపడే అవకాశాలు కూడా ఉంటాయి. అది వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి తెలీదా? ఓహో, వాళ్ళు బంగారం తింటారేమో కదా, ప్రజల సొమ్మును అప్పణంగా దోచుకున్నారు కదా, బాబుగారు దోచాడు కదా, దోచుకున్న దాంట్లో సగం వాటాలు ఇచ్చాడు కదా వీళ్ళకి, వాళ్ళు అన్నం తింటలేదన్నమాట, బంగారం తింటున్నారు ఈ వెధవలో. వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట పాలు ఎందుకు చేస్తారు? వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఎందుకు గగ్గోలు పెడతారు మీరు? ఏడు వందల మంది కూర్చుని తింటారు ఆ హాల్లో ఒకటేసారి. ఆ ఏడు వందల మందిలో ఒకళ్ళకో ఇద్దరికో పొరపాటున ఆ చల్లబడి గట్టిపడి ఉండి ఉండొచ్చు. దానికోసం అని చెప్పి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి తెలుగుదేశం వాళ్ళ పార్టీ వాళ్ళకి అందించి, అక్షర వ్యభిచారం చేసే వాళ్ళకి అందించి వెంకటేశ్వర స్వామి పరువు ప్రతిష్టలు, తిరుమల తిరుపతి దేవస్థాన ప్రాముఖ్యతను తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తారా? దాన్ని రాజకీయాలకు వాడుకుంటారా? ఎంత దౌర్భాగ్యం అది! ఇంత నీచి రాజకీయమా? అది పార్టీ దిగజారుడుతనానికి నిదర్శనం. తెలుగుదేశం పార్టీ దిగజారుడుతనం అది, దుష్ట చతుష్టయం దిగజారుడుతనం అది, పచ్చగొట్టాల దిగజారుడుతనం అది. రోజుకి అన్ని వేల మందికి అన్నప్రసాదం వితరణ చేయడంలో దేశంలోనే నెంబర్ వన్ తిరుమల తిరుపతి దేవస్థానం, దేశంలోనే number one. It's a challenge. ఆ వెంకటేశ్వర స్వామి అంతమంది భక్తులకి అన్నప్రసాదాన్ని పెడుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతిలోనే ఉంటారు. ఆయన అక్కడ వాస్తవ్యుడే. ఆయన చక్కగా రోజు వెళ్ళి కూడా చూ చూడగలరు. ఆయన కొన్ని దూరంగా ఉన్న చైర్మన్నో దూరంగా ఉన్నటువంటి వాళ్ళు అయితే చూడలేకపోవచ్చు. ధర్మారెడ్డి గారు అక్కడే ఉంటాడు, ఆయన చూస్తూనే ఉంటారు. అత్యంత మంచి ప్రమాణాలతో, అత్యున్నత ప్రమాణాలతో అన్నప్రసాదాన్ని తయారు చేస్తారు, వడ్డిస్తారు. కరుణాకర్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు, ఇది తప్పు, ఇది అవాస్తవం, అట్లా వైరల్ చేసినటువంటి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాము అని. ఇదే మీ అన్నప్రసాదం. తిరుమలలో భక్తుల ఆగ్రహం. తిరుమలలో నిత్యాన్నదానంపై వివాదాలు ముసురుకుంటున్నాయి. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో నాణ్యత సరిగా లేదంటూ పలువురు భక్తులు తీతీదే సిబ్బందిపై తిరగబడ్డారు. సోమవారం రాత్రి కొందరు అయ్యప్ప స్వాములు, సాధారణ భక్తులు అన్నదాన కేంద్రానికి వచ్చారు. సిబ్బంది వడ్డించిన అన్నప్రసాదం ఉడకలేదని, మరి మరికొంత ముద్దగా ఉందని. ఉడకలేనప్పుడు ముద్దగా ఎలా ఉంటుంది చెప్పండి? ఉడకలేదు అంటున్నారు, ఉడకలేకపోతే ముద్దగా ఎలా ఉంటుంది? అక్షరాలు రాశారు, మీరే రాశారు లైన్లలో, ఉడకలేదు అంటున్నారు, ఉడకలేనప్పుడు ముద్దగా ఎలా ఉంటుంది? తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులు నిర్వహిస్తున్న తీతీదే ఉద్యోగి చెంగల్రాయలతో వాగ్వాదానికి దిగారు. అసలు ఇది అన్నమా, ఎవరో తినలేకపోతున్నారు, మీరే చూస్తున్నారు కదా ఎంతమంది ఆకుల్లో వదిలేశారో, దారుణంగా ఉంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అన్నదానం సూపరింటెండెంట్ ఏఈఓని పిలవాలంటూ గొడవకు దిగారు. చలికి అన్నం ఆరిపోయి అలా అయిందని ఉద్యోగి చెప్పగా భక్తులు మరింత ఆగ్రహానికి గురయ్యారు. కోట్లల్లో కానుకలు సమర్పిస్తుంటే నాణ్యమైన అన్నం అందించలేరా అంటూ ప్రశ్నించారు. ఇదే ఇదే అతి అంటే ఇదే. ఏదన్నా హోటళ్ళకి వెళ్ళి అట్లా చెప్పిరండి ఒకసారి, నీ డబ్బులు నీ మొహానికి ఎరాటేసి బయటకు పోయి ఇంకో హోటల్లో తినరా అంటాడు. మీ డబ్బులు ఇలా మొహానికి ఎరాటేసి బయటికి పోయి తినరండి అంటారు. అక్కడ అవకాశం దొరికింది కదా అని ఈ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద కక్ష కట్టి చేయడం అనేది చాలా తప్పు. ఆ దేవుడు గనక ఆగ్రహిస్తే మీ రాజకీయ భవిష్యత్తులన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. మీ వ్యాపార సామ్రాజ్యాలు అనుకుంటున్నారు కదా, పత్రికా సామ్రాజ్యం, రాజుగురువుని అని చెప్పుకుంటూ ఉంటారు కదా, రంకు గురువు ఒకడు, రాజుగురువు ఒకడు, రంకు గురువు ఒకడు, రాజుగురువు ఒకడు. మీ రంకు గురువు రాజుగురువు బిరుదులు అన్నీ కూడా పోతాయి, నాశనం అయిపోతారు మీరు. ఇది అన్నమా, ఎలా తినాలి? మీ ఇంట్లో అయితే ఇలాంటి అన్నం తింటారా? తిరుమలలో అన్నప్రసాదాలపై భక్తుల ఆగ్రహం. ఇది అన్నమేనా, ఎలా తినాలి? పశువులుమా మనుషులుమా? మీ ఇంట్లో అయితే ఇలాంటి అన్నం తింటారా అంటూ తిరుమల వెంగమాంబ నిత్యాన్నదాన భవనంలో భక్తులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఇక ముందైనా ఇక నుంచైనా దయచేసి ఆ శ్రీవారిని, తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని నీచిన కృష్ణ దౌర్భాగ్యాలు ఇచ్చే లఫంగే రాజకీయాలకు వాడుకోవద్దని, మీ వ్యభిచార పాత్రికేయ వృత్తికి తాకట్టు పెట్టవద్దని కోరుకుంటున్నాను. జై శ్రీ వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవింద. జై హింద్.